Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. అదేంటో అర్థమైందా మీకు? ఎస్, పొడుగ్గా ఉండే గుత్తి వంకాయ కర్రీ. పొడుగు వంకాయలు తెలుసు కదా, మనం నార్మల్ కర్రీ చేసుకుంటాము. ఆ వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకునే కర్రీ. తొందరగా అయిపోతుంది. కాకపోతే మినిమం ఈ ప్రాసెస్ అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అందరిలాగా 5 నుంచి 10 నిమిషాల్లో అయిపోతుందని నేను చెప్పలేను. ఎందుకంటే కూరగాయలు కట్ చేసుకోవాలి, అవన్నీ హాఫ్ అన్ అవర్ పడుతుంది కర్రీ. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా వంకాయ వంకాయ అలాగా కదా, తింటూ ఉంటే అలా కాయి చాలా బాగుంటుంది తెలుసా. వంకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ లైక్ చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీరు కూడా ఫాలో అవుతారా నన్ను? మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూడండి, అయ్యో పొడుగు వంకాయలు, పావు కేజీ వంకాయలు, 4 టమాటాలు, 2 ఆనియన్స్, పచ్చిమిర్చి. ఈ వంకాయల్ని అవి తోకలుగా కట్ చేసి కడిగేసి వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసి, అంటే పీల్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీటితో పాటు అల్లం, చిన్నులపాయలు కూడా. ఈ వంకాయలు ముక్కలు రెడ్గా అయిపోతాయి కాబట్టి అలా అవ్వకుండా ఉండడం కోసమని మనం అందులో సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని వంకాయ ముక్కల్ని అందులో డిప్ చేసుకోవాలి ఆ వాటర్లో. చూడండి, ఇప్పుడు మనకి టమాటాలు కట్ చేసుకున్నాం, ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అల్లం, చిన్నులపాయలు, ఇవన్నీ మనం మిక్సీ వేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. ఇక వంకాయల్ని ఇలాగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, పొడుగు వంకాయని మనం చిన్న వంకాయని ఎలా ముక్కలుగా కట్ చేసుకుంటామో ఇది కూడా జాగ్రత్తగా 4 ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, లేకపోతే ఊరికి తొందరగా ఉడికిపోతుంది వంకాయ. అందుకని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర వేసుకొని జస్ట్ లైట్గా అలా ఫ్రై అవనిచ్చి ఈ వంకాయలన్నీ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి, జస్ట్ అలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఎందుకంటే వంకాయ అలాగే వేస్తే ఉప్పు తగలకపోతే వంకాయ రెడ్గా అయిపోతుంది, పాడైపోతుంది కదా. అందుకోసమని ముందే కొంచెం ఉప్పు వేసి అలా ఫ్రై చేస్తున్నాం అనమాట. అంటే మరీ డైరెక్ట్గా పచ్చి కూరలో వేస్తే అంత టేస్ట్ ఉండదు, అందుకని ఇలా జస్ట్ కొంచెం నూనెలో, మళ్ళీ కూరకు నూనె వేయ అవసరం లేదు, ఇదే నూనెలో మనము కర్రీ వండేసుకోవచ్చు. చూడండి, అలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాలి. అలా మెత్తగా అవుతాయి చూసారా, ఆయిల్లో బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మరొక 2 నిమిషాలు ఉంచేసి తీసుకోవాలి. ఈలోపు మనము ఈ మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆనియన్స్, టమాటోస్, అల్లం, పచ్చిమిర్చి, చిన్నులపాయలు అన్నీ తీసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా పేస్ట్ చూడండి. ఇప్పుడు మనము ఆ వంకాయలన్నిటినీ తీసి అది అలాగా ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి కాయ ఎలా వేగిందో చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడు అదే నూనెలో మనం పేస్ట్ చేసుకున్న ఈ మిశ్రమం ఉంది కదా, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయ, అది వేసి మొత్తం కలపాలన్నమాట. చూడండి, ముందు ఆయిల్లో ఆల్రెడీ ఉప్పు కారం ఉంది కదా, ఒకసారి అదంతా కలిపేసేసి చూడండి కొంచెంసేపు అలాగా ఫ్రై చేయాలన్నమాట. ఎందుకంటే ఆ నూనె అంతా కలవాలి కదా. ఇప్పుడు అందులోనే మళ్ళీ మనకు కూరకు సరిపోయినది ఇందాక ఒక స్పూన్ యాడ్ చేసాం కదా, ఇంకొక స్పూన్ సాల్ట్, పసుపు, కారం, కొంచెం గరం మసాలా అండ్ కరివేపాకు. నాకు నూనెలో వేయాలంటే కరివేపాకు చాలా భయం, మొహం మీద వచ్చి పడుతుంది, అందుకని అలా వేసాను అనమాట. అలాగే 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పొడుగ్గా అందులో వేయాలి. ఇంకా ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ వంకాయలు ముందే ఫ్రై అయిపోయినాయి, ఇంకా మనం ఎక్కువగా వాటిని ఉడికించాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు కొంచెం గ్రేవీ గట్టిపడింది కదా. ఇప్పుడు మనము ఈ వంకాయ ముక్కల్ని ఆ గ్రేవీలో వేసేద్దాం. జస్ట్ 2 నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత చూడండి కొంచెం ఆయిల్ సపరేట్ అయింది కదా పైకి. ఇప్పుడు కొంచెం బాగా ఉడికిందనమాట. ఇంకొక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అందుకని ఇప్పుడు మొత్తం ఒకసారి తిప్పేసి ఈ వంకాయ ముక్కలన్నీ అందులో వేసేసి మెల్లగా తిప్పాలి, ఎందుకంటే లేకపోతే ఆల్రెడీ వంకాయలు ఫ్రై అయిపోయి ఉన్నాయి కదా, మొత్తం మెత్తగా చితికిపోతాయి. అలా చితికిపోకుండా వంకాయకి మసాలా పట్టి అగో చూడండి అలా మెల్లగా జరుపుతూ ఒక్కొక్క వంకాయని అలా మసాలాలోకి మెల్లగా పెట్టాలన్నమాట.
అలా పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికితే ఆ మసాలా అంతా వంకాయలో పట్టేసి చాలా బాగుంటుంది. ఈలోపు మనము కొత్తిమీర పుదీనా తీసుకొని కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆ మూత తీసి చూద్దాం వంకాయలు ఎలా ఉడికాయో. చూసారా ఎంత బాగా ఆయిల్ సపరేట్ అయిందో పైకి. వంకాయలు కూడా మంచిగా మసాలా పట్టేసి ఎంత బాగున్నాయో చూడండి. అదిగో చూడండి, ఎక్కడ కూర అడుగంటుకుని ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనము దీంట్లో కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి సైడ్ నుంచి మెల్లగా కలుపుకుందాం. ఎందుకంటే వంకాయలు చితికిపోకూడదు కదా. మనం తినేటప్పుడు ఆ వంకాయ ఇలా పట్టుకుంటే వంకాయ వంకాయగానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ కనుక ఈ కర్రీ మీరు టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అది తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏం పనిలేదు, జస్ట్ నార్మల్గా డైలీ మనం యూజ్ చేసే ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను డైరెక్ట్గా యాడ్ చేశాను, అల్లం వెల్లుల్లి పేస్ట్గా తయారు చేయకుండా. వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, అంతే. చాలా సింపుల్. ఇంత మంచి కర్రీ తయారు చేసుకోవచ్చు ఇలా పొడుగు వంకాయతో. ఇదే ప్రాసెస్లో మన చిన్న గుత్తి వంకాయ, నువ్వు వంకాయ కూడా తయారు చేసుకోవచ్చు. అది ఇంకొకసారి ట్రై చేద్దాం. చూడండి ఎంత బాగుందో. ఎప్పుడు చిన్న వంకాయలతోనే, ఇలా పొడుగు వంకాయలతో కూడా ట్రై చేయండి. ఇంకా మనకి చెట్టుగా అప్పటికప్పుడు కాసిన లేత వంకాయలు అయితే ఇంకా బాగుంటుంది కర్రీ. ట్రై చేస్తారు కదా, ఫాలో అవుతారా నన్ను? ఫాలో అయిపోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.